డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో పారిశుధ్య నిర్వహణ విషయంలో రామచంద్రపురం అగ్రస్థానంలో ఉండాలని ఆర్డీఓ అఖిల ఆకాంక్షించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా రామచంద్రపురం పట్టణంలో మున్సిపల్ ఆఫీస్ వద్ద నుండి అన్నా క్యాంటీన్ వరకు శనివారం అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమం మున్సిపల్ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి శ్రీధర్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ అయ్యప్ప స్వామి నాయుడు, మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి సత్యం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వీరితో పాటు జూనియర్ కాలేజీ విద్యార్థులు, మున్సిపల్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ,
చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్. ర్యాలీ కొంత దూరం.
మన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనేది తీసుకోవడం జరిగింది. అందులో ప్రతి మూడో శనివారం ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి మన సీఎం గారు కానీ మన డిప్యూటీ సీఎం గారు కానీ ఆదేశించడం జరిగింది. సో దానిలో భాగంగానే ఇవాళ మూడో శనివారం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ప్రతి నెలలో ఇది మూడో శనివారం చేస్తాము. ఈ వారం ఏంటి అంటే ప్రత్యేకత ఎలక్ట్రానిక్ వ్యర్థాలు ఎలా మనము టెక్నాలజికల్ గా దాన్ని నిర్మూలించాలి అనే దానిపైన అవగాహన కల్పించడానికి ఈ వారం మనం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. మనం ఇక్కడ రామచంద్రపురం పట్టణంలో మన ఇక్కడ మానవహారం చేయడం జరిగింది. ర్యాలీ కూడా చేసి ప్రజలందరికీ కూడా దీని మీద అవగాహన కల్పించడం జరిగింది. సో ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని మన దగ్గర ఏవైతే ఎలక్ట్రానిక్ వ్యర్థాలు ఉన్నాయో వాటిని ప్రతి అంటే నార్మల్ వేస్ట్ తో పాటు పాడేయకుండా దాన్ని సపరేట్ గా మనకి ఇస్తే, అంటే మన మున్సిపాలిటీ వాళ్ళు తీసుకువెళ్తారు, దాన్ని ఇస్తే వాళ్ళు ఎలా టెక్నాలజికల్ గా దాన్ని ఎలా నిర్మూలించాలో చూస్తారండి. సో ఇది మాత్రం ప్రతి ఒక్కరు కూడా అవగాహన పెంచుకోవాలి దీనిపైన. Thank you.
ఈరోజు ప్రతి నెల జరిగే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ముఖ్య ధ్యేయంగా ప్రతి ఒక్కరిలోనూ మార్పు తీసుకురావాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. స్వచ్ఛందంగా ఎవరికి వారు ఒక శానిటేషన్ వర్కర్స్ మీదే ఆధారపడకుండా మనకు మనగా ఈ రోజు ప్రత్యేకంగా థీమ్ ఏంటంటే ఈ వేస్ట్. ఈ వేస్ట్ అంటే ఎలక్ట్రానిక్ డివైస్. ఇప్పుడు కామన్ గా ప్రతి ఒక్కరి చేతిలోనూ మొబైల్స్, ప్రతి ఒక్క ఇంట్లోనూ కంప్యూటర్స్, ఇవన్నీ యూజ్ చేయగా చేయగా వాటి వచ్చే వ్యర్థాలు భయంకరమైన కెమికల్స్ తో కూడుకుని ఉంటాయి. లెడ్, మెర్క్యూరీ, ప్లాస్టిక్ అనేకమైన భయంకరమైన రసాయనాలతో కూడి ఉంటాయి. అవన్నీ కూడా భూమిలో కలిసినట్లయితే మన పర్యావరణానికి ఎంతో హాని కలుగుతుంది. 150 సెంటర్స్ వరకు ఈ ప్రాసెసింగ్ చేసే యూనిట్స్ మన దేశంలో ఉన్నాయి. మన ముఖ్య ఉద్దేశం అంటే మన వర్కర్స్ ద్వారా ప్రతి కుటుంబంలో వాళ్ళు ఇటువంటి ఎలక్ట్రానిక్ డివైస్ వేస్ట్ అయిన ఏదైనా ఉంటే అవి ఒక చోట చేర్చి ఈ వర్కర్స్ కి ఇచ్చినట్లయితే వారు తీసుకెళ్లి ఈ ప్రాసెసింగ్ యూనిట్ ద్వారా ఒక ప్రాసెస్ చేసి పర్యావరణానికి పరిరక్షణలో ముఖ్య బాధ్యతగా మనందరూ పాల్గొనగలుగుతాం. అందుకు గాను ఈ చైతన్యం తీసుకురావడానికి ప్రజల్లో అవగాహన సదస్సుగా ఈ రోజు ర్యాలీ చేసి ఉన్నాము. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా వాసంశెట్టి సుభాష్ గారు, తండ్రి గారు వాసంశెట్టి సచిన్ గారు పాల్గొన్నారు. కమిషనర్ గారు, ఆర్డీఓ గారు అందరూ కూడా స్వచ్ఛందంగా ప్రజలు స్కూల్ విద్యార్థులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో సక్సెస్ చేసాం. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించి మన పర్యావరణ పరిరక్షణ ముఖ్య ధ్యేయంగా అందరూ ముందుకు వెళ్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.
మన సీఎం chandrababu naidu గారు, ఉప ముఖ్యమంత్రి pwankalyan గారు, లోకేష్ గారు, వీరందరూ కూడా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఈరోజు మూడవ శనివారం సందర్భంగా ఈరోజు జరుపుకోవడం జరుగుతున్నది. ఇది గత 4 నెలల నుంచి కూడా ఈ కార్యక్రమం ప్రతి మూడో శనివారం జరుగుతున్నది. ఒక్కొక్క వారం ఒక్కొక్క వేస్ట్ క్లీన్ చేయాలని మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పూర్తి ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి మొన్న నెల ఈ ప్లాస్టిక్ వ్యర్థాల మీద పెట్టడం జరిగింది. ఈ నెల ఈ వేస్ట్ అంటే మన టీవీ పరికరాలు, ఎలక్ట్రానిక్ సంబంధించిన పాడైన పరికరాలన్నీ కూడా చేపట్టే కార్యక్రమం ఈ రోజు జరుగుతుంది. ఇంటింటికి తిరిగి మొత్తం అందరూ కూడా మన సిబ్బంది అందరూ కూడా దాన్ని సేకరించి దాన్ని మనం అక్కడికి పంపాలి. ఇంత మేము సేకరించామని పంపే ఉద్దేశంలో ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి మన ఆర్డీఓ గారి నాయకత్వం, కమిషనర్ గారి నాయకత్వంతో దీన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఇప్పటి నుంచి మేము ఇంటింటికి తిరిగి ఈ యొక్క ఎలక్ట్రానిక్ పరికరాలు వేస్టేజ్ అంతా కూడా సేకరించి మేము చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి నెల మూడో మంగళ శనివారం ప్రతిదీ ఒక్కొక్క ఐటెం, పాడైన ఐటెంలన్నీ కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం స్వచ్ఛాంధ్రప్రదేశ్ చేయాలనే మన సీఎం గారి సంకల్పాన్ని మనం అందరం పాటిస్తూ, మనం అందరూ కూడా మన కృషిగా మనం కూడా మన పరిశుభ్రత మనందరం కూడా పాటించి ఎదరోళ్ళకి మార్గదర్శనం అవ్వాలి. మనం రోడ్డు మీద చెత్త వేయకుండా ఇవన్నీ కూడా మనం కొన్ని నగరాలలో అయితే బెంగళూరు అటువంటి నగరాలు, ముంబై నగరాల్లో చెత్త బయటేస్తే పైన వేస్తారు. ఆ